సో నాలుగో స్కందం, చతుర్థ స్కందం, గౌణ సృష్టిలో 29వ అధ్యాయం, narada ప్రాచీన బర్హి సంవాదం. సో 28వ అధ్యాయంలో మొత్తం puranjana స్త్రీ జన్మెత్తడం ఏమైంది, తర్వాత ఏ విధంగా వైదర్భిక ఆత్మ సాక్షాత్కారం అయింది, అక్కడితో కంప్లీట్ అయింది. సో ఇప్పుడు narada ముని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏమని, ఓకే ఇప్పుడు ప్రాచీన బర్హి కామ్య కర్మకాండ యొక్క విషయాలను విడిచిపెట్టి శుద్ధ భక్తిని ఆశ్రయిస్తాడు అని. బట్ అలా జరగట్లేదు. అందుకనే మళ్ళీ narada ముని ఇంకొక వృత్తాంతం చెప్పాల్సి వస్తుంది. అది చిన్న వృత్తాంతమే, puranjana పాఖ్యానం లాగా అంత పెద్ద అధ్యాయం అంత ఉండదు, జస్ట్ చిన్న ఉపమానం చెప్తారు, ఇంకా అంతటితో ఆయన విడిచిపెడతాడు. అదేంటో ఈ అధ్యాయంలో మనకి వస్తుంది. ప్రాచీన బర్హిరువాచ భగవంస్తే వచోస్మాభిర్న సమ్యగవగమ్యతే కవయస్తద్విజానంతి న వయం కర్మ మోహితాః. ప్రాచీన బర్హి పలికెను, ప్రభు నీవు దృష్టాంతముగా తెలిపినట్టి puranjana చరితం యొక్క సారాంశము నేను పూర్తిగా ఎరుగజాలగుంటిని. నిజమునకు ఆధ్యాత్మిక జ్ఞానమునందు పరిపూర్ణులైన వారే దాన్ని ఎరుగగలరు గాని కర్మాశక్తులైనట్టి మాకు నీవు తెలిపిన కథ యొక్క ప్రయోజనం నెరుగుట మిగుల కఠినమేయగును. నారదువాచ పురుషం puranjana విద్యాత్ యద్వ్యనక్తి ఆత్మనః పురం ఏకద్విత్ర చతుష్పాదం బహుపాదమపాదకం. narada ముని పలికెను, జీవుడు puranjana తన కర్మానుసారమే ఏకపాదము, ద్విపాదము, త్రిపాదము, చతుష్పాదము, బహుపాదము లేదా పాదరహితమగు వివిధ దేహములను పొందుచుండును. నామమాత్ర భోక్తగా జీవుడి నానావిధ దేహములను పొందుచు పురంజనుడనబడును. శాంతి మాతాజీ మొదటి శ్లోకం చదవండి, రెండో శ్లోకం పద్మిని మాతాజీ చదవండి.
krishna కృపామూర్తి శ్రీల ప్రభుపాదుల వారి భాష్యం. ప్రభుపాదకి జై. భగవద్గీత 7వ అధ్యాయం 13వ శ్లోకం యందు శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను. త్రిభిర్గుణమయైర్భావైరేభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. సమస్త విశ్వము సత్వరజస్తమో గుణములనడి త్రిగుణములచే భ్రాంతికి గురి అయి గుణములకు పరుడును అవ్యయుడును అగు నన్ను ఎరుగజాలకున్నది. సాధారణముగా జనులు త్రిగుణములచే మోహితులై ఉందురు. తత్కారణమున వారు ఈ దృశ్యమాన జగత్తునందలి సమస్త కర్మల వెనుక పూర్ణ పురుషోత్తముడగు శ్రీకృష్ణుడు కలడని ఎరుగజాలకుందురు. వారు పాపకర్మల యందు లేదా పుణ్యకర్మల యందు రతులైనప్పుడు భక్తి యోగమునకు సంబంధించిన జ్ఞానమును పూర్ణముగా కలిగి ఉండరు.
Narada ముని ప్రాచీన బర్హికి దృష్టాంతముగా వర్ణించిన కథ బద్ధజీవులను భక్తియుత సేవ యందు నియోగించుటకే ప్రత్యేకముగా ఉద్దేశించబడినది. దృష్టాంతముగా వర్ణింపబడిన ఈ కథను భక్తి యోగమున నెలకొనిన వాడు సులభముగా అవగతము చేసుకొనగలడు. కానీ భక్తి యోగమున కాక ఇంద్రియ భోగమున నెలకొనినట్టి వారు దానిని చక్కగా తెలుసుకొనజాలరు. ఈ విషయమున ప్రాచీన బర్హి అంగీకరించెను. అమిత స్త్రీయాసక్తి కలిగిన వాడు తదుపరి జన్మమున స్త్రీ అగుననియు, కానీ దేవదేవునితో లేదా అతని ప్రతినిధితోనూ సాంగత్యము నెరిపినవాడు సమస్త భౌతికాసక్తుల నుండి విడివడి ముక్తుడగుననియు ఈ 29వ అధ్యాయము వివరించుచున్నది. Thank you Mataji. Hare Krishna.
Thank you Mataji.
Hare Krishna Mataji. దండ ప్రణామం. భాష ప్రభుపాద్ కి జై. ఆత్మ ఒక దేహము నుండి వేరొక దేహము పొందిన విధము ఇచ్చట చక్కగా వర్ణింపబడింది. ఏకపాద అను పదము దయ్యములకు అన్వయించును. దయ్యములు ఒంటికాలపై నడుచుకొని చెప్పబడినది. ద్విపాద అను పదము మానవులకు అన్వయించును. మనిషి ముసలివాడై అసక్తుడైనప్పుడు కర్ర సహాయంతో నడుచును కనుక త్రిపాద జీవి అగును. చతుష్పాద అను పదము పశువులకు అన్వయించును. నాలుగు పాదముల కన్నను అధికమైన పాదములను కలిగిన జీవరాశికి బహుపాద అను పాదము అన్వయించును. ఇక అపాదక పాదరహితములైనవి అను పదము సర్పములకు అన్వయించును. నానా విధములకు దేహములందు భోగించడు జీవుని పురంజనుండి నామము సూచించును. భౌతిక జగత్తునందు అతనికి గల భోగాభిలాష నానా విధ దేహములలో తీర్చబడుచుండును. Hare Krishna Mataji. Thank you Mataji.
Thank you Mataji. So ఇప్పుడు ప్రాచీన బర్హి చెప్తున్నారు, ఒప్పుకుంటున్నారు, నాకేం అర్థం కాలేదంటే మీరు చెప్పారు, దీనివల్ల ఏదో ప్రయోజనం అయితే ఉందని అర్థమైంది, కానీ నాకైతే అర్థం కాలేదు కదండి. మనకైనా ఇప్పుడు ఆచార్యులు భాష్యం ఇచ్చారు కాబట్టి, narada ముని చెప్పిన దానికి ఇదే అన్నారు కాబట్టి ఇప్పుడు చెప్పిన స్టోరీ 3 అధ్యాయాలని చక్కగా అర్థమైంది. లేకపోతే ఏంటి ఈ స్టోరీ అంతా చెప్పి నీకేం అర్థమైందంటే మనకేం తెలియదు ఏం జరుగుతుంది వెనకాల. ఓకే సరే ఏదో పురంజనుడు పెళ్లి చేసుకున్నాడు ఇదే అర్థమవుతుంది, కానీ లోపల ఇంటర్నల్ మీనింగ్ ఏంటి, సరే అయితే స్టోరీ ఇంట కాదు, లోపల నుంచి నువ్వు ఆత్మ సాక్షాత్కారం గురించి అర్థం చేసుకోవాలి, ఇవన్నీ విడిచిపెట్టాలన్న విషయమే అర్థం కాదు. స్టోరీ అయితే బాగుంది, బట్ ఇందులో ఇంటెన్షన్ ఏంటి అర్థం కాదు. ఆచార్యులు ముఖతా మనం వినపోతే అర్థం కాదు. కాబట్టి ఇంకా ప్రాచీన బర్హి అడుగుతున్నాడు, మనకి ఎలా అర్థమైందంటే మిగతా 3 అధ్యాయాలు మనకి ప్రభుపాద్ గారి యొక్క భాష్యం ద్వారా మనం అర్థం చేసుకుంటున్నాం. అలాగే జీవ గోస్వామి గారు, విశ్వ విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ గారు రాసిన భాష్యాలను అనుసరిస్తున్నాం కాబట్టి ఓకే ఈ క్యారెక్టర్ ఇది, ఈ క్యారెక్టర్ ఇది అని అర్థమైంది. లేకపోతే ఇప్పుడు narada వివరిస్తారు ఏంటి దేనికి సూచిస్తుంది అని. ఈ అధ్యాయంలో తను ఇచ్చిన ఏదైతే అలగోరిది ఏదైతే పురంజనోపాఖ్యానం ఉన్నదో ఆ పురంజనోపాఖ్యానంలో వచ్చిన ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ గురించి ఏదైతే narada ఉపయోగించిన ఉపమానం అన్నిటి వివరాలు మళ్ళీ narada వివరిస్తారు 29లో కదండి. సో ఇప్పుడు అందుకని ఆయన అడుగుతున్నాడు, ఎవరైతే ఆధ్యాత్మిక జ్ఞానంలో సంపూర్ణమైన వారు అర్థం చేసుకోగలరు, కానీ మాలాగా కామ్యకర్మరతులు కదండి, కర్మ మోహిత, కామ్యకర్మరతులు, కామ్యకర్మలచే మోహితమైనటువంటి వారు అర్థం చేసుకోలేరు, కొంచెం కఠినంగానే ఉంది అని చెప్తున్నారు. అంటే ఏంటి, దయచేసి దాన్ని వివరించండి హే ప్రభు అని ప్రాచీన బర్హి భగవన్. నారదముని ఇక్కడ ఏమని పిలుస్తున్నారు? భగవన్ దేవా. అదేంటండి, భగవంతుని కదా భగవాన్ అని పిలవాలి, ఇక్కడ నారదముని ఎందుకు పిలుస్తున్నారు భగవన్ అని?
భగవంతుని గురించిన జ్ఞానాన్ని బోధిస్తున్నాడు కాబట్టి ఆ భగవంతుడితో సమానంగా గౌరవించాలి మాతాజీ గురువుని.
ఓకే, ఇంకా
శుద్ధ భక్తుడు కాబట్టి భగవాన్ అని పిలుస్తారు మాత.
శుద్ధ భక్తుడు కాబట్టి భగవాన్. ఓకే,
తను గురువు కాబట్టి.
మన గురువు కాబట్టి. ఓకే, సో భగవన్ అంటే ఏంటంటే ఎవరైతే భగ ఆరు ఐశ్వర్యాలు కలిగి ఉన్నవాడు. మనకు వచ్చే అధ్యాయంలో, ఈ అధ్యాయంలోనే వస్తుంది, లేకపోతే 29, 29, 30, 31 ఈ మూడు అధ్యాయాల్లో ఒక చోట అయితే భగవాన్ గురించి మళ్ళీ డెఫినేషన్ మళ్ళీ చెప్తారు ప్రభుపాద్ గారి భాష్యంలో. సో ఇక్కడ భగవాన్ అని ఆల్రెడీ వచ్చింది కాబట్టి మనం ఇప్పుడే చక్కగా వివరించుకున్నాం. సో ఎప్పుడైతే భగవాన్ అంటే ఎవరికైతే ఆరు ఐశ్వర్యాలు పుష్కలంగా అతన్ని భగవాన్ అంట. అంత పుష్కలంగా ఆరు ఐశ్వర్యంలో ఉన్న భగవంతుని ఎవరైతే హృదయంలో క్యారీ చేస్తారో వాళ్ళని కూడా భగవాన్ అని సంబోధించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎవరైతే భగవాన్కి అన్ని ఐశ్వర్యాలు ఉన్నాయి, ఎవరైతే అటువంటి భగవంతుని హృదయంలో క్యారీ చేస్తున్నారంటే వాళ్ళకి కూడా అన్ని ఐశ్వర్యాలు ఉంటాయి కదండి, ఉంటాయి ఉండవా?
ఎస్ మాతాజీ, ఉంటాయి.
ఉంటాయి మాతాజీ, ఉంటాయి మాతాజీ.
సో అందుకనే భగవాన్ పిలుస్తారు. అంటే ఏంటి, ఇప్పుడు భగవంతుడు అయిపోయారు నారదముని, భగవంతుడు సమానం అని కాదు, భగవంతుడితో సమానంగా గౌరవింపబడతారు వాళ్ళు కదండి. ఎందుకంటే ఎప్పుడు భగవంతుని క్యారీ చేస్తున్నారు, ఎప్పుడు భగవంతుని క్యారీ చేస్తూ ఉంటారు. వాళ్ళ పని ఏంటి, ఎప్పుడు కూడా భగవంతుని యొక్క గుణగణాలను కీర్తించటం, భగవంతుని గురించి చెప్పటం కదండి, భగవంతుని గ్లోరిఫై చేయటం, భగవంతుని కీర్తించటం. ఇది తప్ప వాళ్ళు మొత్తం నిత్యం 24 గంటలు భగవంతుని యొక్క చైతన్యంలోనే వాళ్ళు అబ్జార్బ్ అయిపోయి ఉంటారు. కాబట్టి శాస్త్రాల్లో వాళ్ళని భగవన్ అని గౌరవపూర్వకంగా పిలుస్తారు. అంతేగాని వాళ్ళు భగవంతుడు అయిపోయారని కాదు, భగవంతుడితో సమానంగా గౌరవింపబడతారు. ఎందుకంటే వాళ్ళు భగవంతుని వాళ్ళ హృదయంలో క్యారీ చేసుకుని వెళ్తూ ఉంటారు. తీర్థ కుర్వంతి తీర్థాని. సో అందరూ జనరల్ గా ఎక్కడికి వెళ్తారు? తీర్థక్షేత్రాలకు వెళ్ళి పాపాలను కడుక్కుని వచ్చేస్తారు. కానీ తీర్థక్షేత్రాలని ఇటువంటి మహాత్ములు రావాలని వెయిట్ చేస్తూ ఉంటాయి. ఇటువంటి మహాత్ములు వచ్చి అక్కడ స్నానం చేస్తే ఏమవుతుంది? ఎటువంటి పాపాత్ములు వెళ్ళి అక్కడ వదిలిన పాపాలన్నీ పటపంచలు అయిపోవటమే కాకుండా వాటన్నిటికీ విముక్తమే కాకుండా తీర్థక్షేత్రానికి ఇంకా పరమ ప్రాముఖ్యం వస్తుందంట కదండి. అందరూ తీర్థక్షేత్రాలకు వెళ్ళాలని ఆలోచిస్తే తీర్థక్షేత్రాలు ఎటువంటి పుణ్యాత్ముడు మా దగ్గరికి ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తూ ఉంటాయి. అందుకని చెప్తారు కదా, తీర్థ కుర్వంతి తీర్థాని. వాళ్ళు నడిచే తీర్థక్షేత్రాలు కదండి. వాళ్ళు ఎక్కడైతే అక్కడ ఉంటారో వాళ్ళు వైకుంఠ గోలోక వృందావన వాతావరణాన్ని వాళ్ళు క్రియేట్ చేస్తారు. ఏం చేస్తారు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ?
Hare Krishna Hare Krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎక్కడున్న వాళ్ళు ఏం చేస్తారు? భగవంతుని యొక్క నామ సంకీర్తన, భగవంతుని యొక్క గుణగణాలని శ్రవణ కీర్తనలు చేస్తూ ఉంటారు కదండి. వాళ్ళు ఏమి భగవంతుడి దగ్గర నుంచి ఏది ఆశించరు. ఓకే, మేము ఈ యొక్క జన్మ సంవత్సరాల నుంచి బయటికి వెళ్ళాలనో లేకపోతే ముక్తి పొందాలనో ఏది ఆశించరు. వాళ్ళు అడిగేది ఏంటి? ఎక్కడైనా భక్తుల సాంగత్యంలో ఉండాలి, ఆయన యొక్క గుణగణాలు కీర్తిస్తూ ఉండాలి, ఒక శుద్ధ భక్తుడి దగ్గర నుంచి ఆయన ముఖతా మేము వినాలి, లేకపోతే మేము కీర్తించాలి. ఇదే వాళ్ళ అద్భుతమైన కోరిక. కాబట్టి వాళ్ళని కూడా భగవాన్ అని పిలవటం జరుగుతుంది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏం చెప్పారు? కవయః ప్రవీణులైన వారు, అంటే ఆధ్యాత్మిక రీతిలో పరిపూర్ణులైన వారే మీరు చెప్పిన పురంజనోపాఖ్యాన్ని చక్కగా అర్థం చేసుకోగలరు. కానీ మాలాంటి వారు విజానంతి తెలుసుకోలేరండి ఓ నారదముని. దాని యొక్క ప్రయోజనం ఏంటి, దాన్ని తెలుసుకోవడం చాలా కఠినమైన విషయమే అని చెప్తున్నారు. సో ప్రభుపాద గారు చాలా అద్భుతంగా చెప్తున్నారు భాష్యంలో. ఎవరైతే సత్వ రజస్ తమో గుణాలు త్రిగుణాలతో భ్రాంతి అయిన వారు ఏమవుతుంది, భగవంతుడి గురించి వాళ్ళు తెలుసుకోలేరు. సో అటువంటి వాళ్ళకి ఇటువంటి డైరెక్ట్ గా భగవంతుడి గురించి చెప్తే అర్థం చేసుకోలేరు, వాటి పట్ల ఆసక్తి ఉండదు. కాబట్టి ఇటువంటి పురంజనోపాఖ్యానం లాంటి కథల ద్వారా వాళ్ళకి ఆత్మ సాక్షాత్కారం గురించి అవగాహన కలుగజేసి మళ్ళీ భగవంతుడి దగ్గర తీసుకుని వస్తూ ఉంటారు ఆచార్యులు కదండి. సో ఇక్కడ ప్రభుపాద గారు అదే చెప్తున్నారు, పాప కర్మల యందు లేదా పుణ్యకర్మల యందు రతులైనప్పుడు భక్తి యోగంకు సంబంధించిన జ్ఞానము పూర్తిగా కలిగి ఉండరు. సో narada ముని ప్రాచీన బర్హి దృష్టాంతంగా వర్ణించిన కథ బద్ధ జీవులను భక్తియుత సేవ యందు నియోగించుటకే ప్రత్యేకంగా ఉపదేశించబడింది కదండి. సో ఈ కథ అంత సులభంగా అర్థం చేసుకోలేరు, ఆచార్య ముఖత మనం అర్థం చేసుకోలేకపోతే మనం ఎప్పుడైతే ఇంద్రియ భోగానికి అలవాటు పడిపోయిన వాళ్ళకి చెప్తే ఏదో బయట స్టోరీ అర్థం చేసుకుంటారు కానీ ఓకే నన్ను ఇవన్నీ విడిచిపెట్టమంటున్నారు అని అర్థం చేసుకో, ఓ బాగా చేశాడు పురంజనుడు, ఓకే అలా జరిగింది అలాగా అనుకుంటారు. కానీ అయ్యో పురంజనుడు ఫెయిల్ అయిపోయాడు తన జీవితంలో, వైదర్భి మళ్ళీ జీవితంలో సక్సెస్ అయింది, ఈ విషయాన్ని వాళ్ళు తెలుసుకోలేరు. కాబట్టి ఇక్కడ ప్రభుపాద్ గారు చెప్తున్నారు, స్త్రీ ఆసక్తి కలిగిన వాడు తదుపరి జన్మమున స్త్రీయగుననియు, కానీ దేవదేవునితో లేదా అతని ప్రతినిధితో సాంగత్యం నెరిపిన వాడు సమస్త భౌతిక ఆసక్తుల నుండి విడివడి ముక్తుడవుడు కదండి. సో ఇక్కడ ఏమైంది, పురంజనుడు ఆ పురంజని ఇంద్రియ భోగానికి సంబంధించిన బుద్ధితోనే సాంగత్యం నడపటం కారణంగా, ఇంద్రియ భోగంలోనే నిలపటం కారణంగా ధార్మికమైన బుద్ధితో ఆశ్రయించినప్పటికీ కూడా శ్రీకాముడై ఏం చేశాడు, కూటధర్మ అంటే ఏంటి, ఫ్యామిలీ పట్ల, భార్యాభర్త, పిల్లలు, ధనం, ఇల్లు, వీటి పట్ల ఎక్కువ ఆసక్తి కలిగి ఉండి మరణ సమయం వచ్చినప్పుడు కూడా వాటి గురించి ఆలోచిస్తూ చింతన చేయటం ఉండటం కారణంగా మళ్ళీ స్త్రీ జన్మను పొందాల్సి వచ్చింది. కానీ స్త్రీ జన్మ వచ్చినప్పటికి కూడా వైదర్భి గురువు యొక్క సాంగత్యం పొంది గురువుకి సర్వస్వ శరణాగతి పొందటం కారణంగా అటువంటి భక్తి విధానాన్ని పుత్రులు పొందటం అంటే ఏంటి, అటువంటి అద్భుతమైన భక్తి విధానాలను ఆశ్రయించి శ్యామలక్ష లాంటి కూతురు అంటే ఏంటి, భగవంతుడి పట్లే దృష్టి తప్ప ఎటువంటి వేరే విధంగా దృష్టి కానటువంటి విధంగా మధురీక్షణ, అంత మనోహరమైన కన్నులు కలిగిన మూర్తీభవించిన భక్తి దేవి కింద ఆవిడ తయారవ్వగలిగింది. అంటే ఏంటి, జీవుడు ఇక పురంజనులాగా కాకుండా గురువుని ఆశ్రయిస్తే ఏ విధంగా ఉద్ధరింపబడతాడు అన్న విషయాన్ని ఈ పురంజనోపాఖ్యానం ద్వారా narada చాలా అద్భుతంగా వివరించారు కదండి. సో అదే వివరణ ఇప్పుడు ఏదైతే ఆ యొక్క పురంజనోపాఖ్యానంలో ఉపయోగించిన పదాలన్నిటికీ వివరణ ఇప్పుడు మళ్ళీ narada ఇస్తున్నారు. ఇది యాక్చువల్ గా 25, 26, 27, 28లో ఆల్మోస్ట్ ఏదైతే చెప్పుకున్నామో దాని రిపిటేషనే మనకి 29 అధ్యాయంలో మాక్సిమం వస్తుంది. చిట్ట చివరిలో మళ్ళీ narada ఏం చేస్తారు, మళ్ళీ ఇంకొక ఉపమానం, ఇంకొక వాక్యాన్ని చెప్పడం కారణంగా, ఇంకో స్టోరీ చెప్తారు, చిన్న స్టోరీ, ఒక లేడీ స్టోరీ చెప్పడం కారణంగా అప్పుడు ప్రాచీన బర్హి మారతాడు, రైట్. ఇంత చెప్పినా ఇంకా ప్రాచీన బర్హి అలా ఇప్పుడు అర్థమైంది కానీ ఇంకా అలాగే కూర్చుంటాడు అనమాట. సో అందుకని ఇప్పుడు రెండో శ్లోకం నుంచి 24వ శ్లోకం వరకు కూడా వివరిస్తారు. 2 నుంచి 24 వరకు కూడా ఈ పురంజనోపాఖ్యానంలో ఉపయోగించిన క్యారెక్టర్స్ narada మళ్ళీ వివరిస్తూ ఉంటారు. నేను ఎవరిని ఎవరని చెప్పాను అనుకున్నావు అవన్నీ వివరాలు చెప్తారు. సో ఇప్పుడు ఇవాళ వరకు మనం రెండో శ్లోకం వరకే చెప్పుకుందాం. రెండో శ్లోకంలో రెండు విషయాలు చెప్తున్నారు. పురంజనుడు అంటే ఎవరు, ఆ పంచాలపురం అంటే ఎవరు, ఆ రెండింటి గురించి చెప్తున్నారు. సో పురంజనుడు అంటే ఎవరు, జీవుడు కదండి. సో జీవుడు. సో ఏమంటున్నారు, ఆ పురం అనేది అంటే దేహము. ఈ రెండు విషయాలు మనకి narada ఇందులో డిక్లేర్ చేశారు రెండో శ్లోకంలో. సో పురుషం భోక్త, పురుషం భోక్త. సో పురంజనుడు ఆ జీవుడే భోక్త అని తలుస్తాడు. సో తలిసి ఆ పురం, పంచాలపురం నివాస స్థానం, ఆ దేహంని నివాస స్థానంగా చేసుకుంటాడు. సో చేసుకుని ఏం చేస్తూ ఉంటాడు, ఈ యొక్క నామమాత్ర భోక్త అంటే నేనే యజమాని అన్న భావంతో కర్మలు చేయటం కారణంగా ఎటువంటి తన కర్మానుసారంగా ఎటువంటి పంచాలపురం, ఎటువంటి దేహాన్ని పొందుతాడు అవి చెప్తున్నారు. ఇప్పుడు ఒక యాక్చువల్ గా ఈ వివరణ కూడా అర్థం చేసుకోవాలంటే కొంచెం మళ్ళీ తెలివితేటలు ఉండాలి. సో ఇప్పుడు యాక్చువల్ గా narada మునికి ఆయన చెప్పారు, మీరు చెప్పింది అర్థం చేసుకోవాలంటే చాలా తెలివి ఉండాలని. సో ఇప్పుడు narada వివరించేది అర్థం చేసుకోవాలన్నా మనకు ఆచార్యులు భాష్యం కంపల్సరీగా కావాలి, లేకపోతే కష్టం కదండి. కానీ ఇంతకు ముందు దానికంటే లెవెల్ తగ్గినట్టు అనిపిస్తున్నా ఇది వేరే లెవెల్లో మళ్ళీ మళ్ళీ ఇంకొక పురంజనోపాఖ్యానం కదండి. సో ఎటువంటి దేహాలు వస్తాయి? ఏకపాదం, ద్విపాదం, త్రిపాదం, చతుష్పాదం, బహుపాదం లేదా పాదరహితమగు వివిధ దేహాలు పొందుతూ ఉంటాడు. 84 లక్షల రకాల దేహాలు ఉన్నాయి ప్రకృతి దగ్గర. తన కర్మానుసారం ఒక్కొక్క దేహం ఇవ్వబడుతుంది. సో ఇక్కడ narada కొన్ని విషయాలు చెప్పారు. ఓకే, బహుపాద, ఏకపాద. ఏకపాద అంటే ప్రభుపాద గారు చెప్పారు కదా, దెయ్యాలు కదండి. సో దెయ్యాలకి ఏకపాదం అంటున్నారు. సో వాటికి ఏంటి, ఈ యొక్క సూక్ష్మ దేహం ఉంటుంది కానీ స్థూల దేహం అనేది ఉండదు. సో ఎవరైతే సరిగ్గా వాళ్ళకి శ్రాద్ధ సెరమనీస్ చేయకపోయినా వాళ్ళు భూత పిశాచాలు తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి ముక్తి, వాళ్ళకి ఇంకా ఫ్రీ అవ్వరు వాళ్ళు. లేకపోతే మళ్ళీ కొంతమంది సూసైడ్స్, ఆత్మహత్య ఇవన్నీ చేసుకుంటారు. వాళ్ళకి ఇచ్చిన పీరియడ్ కంటే ముందే వాళ్ళ దేహాన్ని త్యజించే ప్రయత్నం చేస్తారు. సో యాక్చువల్ గా ప్రభుపాద్ గారు చెప్తారు, ఎక్కడైనా ఈ విషయం వచ్చినప్పుడు చాలా గట్టిగా ప్రస్తావించాలి అని చెప్పి. ఎందుకంటే చాలా మందికి ఈ విషయం తెలీదు. ఓకే, ఆత్మహత్య చేసుకుంటే ఏమనుకుంటారు, ఒక సమస్యలన్నీ పోతాయి అనుకుంటారు. కానీ అప్పటి వరకు ఉన్నవి చిన్న సమస్యలు. ఆత్మహత్య చేసుకోవటం కారణంగా ఏమవుతుంది, జీవుడు చాలా పెద్ద సమస్య తెచ్చుకుని పెట్టుకుంటాడు. ఏంటి? ఈ యొక్క స్థూల దేహం లేని సమస్య. స్థూల దేహం లేకపోతే సూక్ష్మదేహం ఖాళీ కూర్చుంటుందా? లేదు, అది కోరుకుంటూనే ఉంటుంది. పడుకున్నప్పుడు కూడా ఖాళీగా ఉండదు, అది ప్లాన్స్ వేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక స్థూల దేహం లేకపోతే అదేమైనా ఉంటుందా? ప్లాన్స్ వేస్తూ ఉంటుంది. కానీ ఈ స్థూల దేహం వేసిన ప్లాన్స్ ని, ప్రణాళికలన్నిటికి ఒక రూపం రావాలి, ఒక యాక్టివిటీ కింద కావాలి అంటే స్థూల దేహం ఉండాలి. స్థూల దేహం లేదు కానీ తినాలనిపిస్తుందే. కానీ మరి దయ్యాలకి, ఈ యొక్క పిశాచాలకి ఏంటి ఆహారం అంటే మలమూత్రములు, ఏదో స్పృశించిన ఆహారం వాటికి. కానీ జీవుడికి ఆల్రెడీ తిని ఉంటాడు కదా, సూక్ష్మ దేహానికి అన్ని తెలుసు కదా, ఏ టేస్ట్ ఎలా ఉంటుంది, నాకు అదే తినాలని ఉంది. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి చేయడానికి ఏం కుదరదు కదండి. అప్పుడు ఎంతో తీవ్రమైన క్షోభ అనుభవించాల్సి వస్తుంది. అందుకని అవి ఏం చేస్తాయి, ఎవరైతే బాగా వీక్ గా ఉన్న శరీరాలు, ఎవరైతే నీట్ గా మెయింటైన్ చేయట్లా, ఎవరైతే మానసికంగా చాలా కుంగిపోతున్నారు, లేకపోతే శారీరక శుభ్రత లేదు కదండి, అటువంటి వాళ్ళని అవి అటాక్ చేస్తాయి. చేసి వాళ్ళ యొక్క స్థూల దేహాన్ని వాటి తగ్గట్టుగా వాడుకుంటూ ఉంటాయి. కాబట్టి అది చాలా దురదృష్టకరమైన విషయం. మళ్ళీ వాటిని తరిమేస్తారు కదండి, ఇంకా గొప్ప శక్తి తీసుకొని తరిమేస్తూ ఉంటారు. సో అటువంటి స్థితికి వెళ్ళనే వెళ్ళకూడదు. అందుకనే కదా శాస్త్ర శర్మస్ అన్ని మనం చేస్తాం. ఎటువంటి స్థితిలో ఎక్కడన్నా ఆగిపోయినా వాళ్ళకి విముక్తి కలిగి మళ్ళీ వాళ్ళకి ఒక స్థూల దేహం ప్రాప్తించాలని కదండి. అలాగే ఇప్పుడు ద్విపాద అంటే మానవులు, మానవ జన్మ. అలాగే మానవుడు ఇప్పుడు ముసలివాడైపోతే ఏమవుతుంది, త్రిపాద, మూడు కాళ్ళతో నడుస్తాడు, త్రిపాద జీవి కదండి. చతుష్పాద, ఇప్పుడు పశువులన్నీ 4 పాదములు కలిగి ఉంటాయి. ఇంకొన్ని ఉంటాయి చాలా ఎక్కువ పాదములు కలిగి ఉంటాయి కొన్ని జీవులు కదండి. అలాగే అపాతక అంటే పాదరహితములు, సర్పము పాకుతూ ఉంటుంది కదండి. సో అటువంటి దేహములు. ఈ విధంగా ఏం చేస్తున్నాడు ఈ పురంజనుడు? puranjana అంటే ఎవరు? ఎవరైతే దేహంలో ఉండి భోగించేవాడు, భోక్త, జీవాత్మ. యాక్చువల్ గా ఇంకా ముందు కూడా వస్తుంది, ఇద్దరు పురంజనుడు. ఈవెన్ భగవంతుని కూడా puranjana అంటారు. ఎందుకని భగవంతుడు యొక్క మొత్తం సృష్టిని అంతటిని క్రియేట్ చేస్తాడు, అందులోకి మళ్ళీ ఎంటర్ అవుతాడు. కానీ ఆ పురంజనకి ఈ పురంజనకి చాలా తేడా ఉంది. అలాగైతే ఇద్దరు క్షేత్రజ్ఞులు, జీవాత్మ క్షేత్రజ్ఞ, పరమాత్మ క్షేత్రం చాలా తేడా ఉంది. అలాగే ఇద్దరు పురంజనులు, జీవాత్మ పరమాత్మ పురంజనులు అయినప్పటికీ ఇక్కడ మెయిన్ జీవాత్మ పురంజనుడి గురించి మాట్లాడుతున్నారు కదండి. సో ఇటువంటి పురంజనుడు ఏం చేస్తూ ఉంటాడు? ఈ భోగించాలనే కోరిక, ఈ ప్రకృతి మీద భోగించాలనే కోరికతో భగవంతుని విడిచిపెట్టి వచ్చి ఈ భౌతిక ప్రకృతి సాంగత్యం చేసినప్పుడు భౌతిక ప్రకృతి మీద యజమాన్యం చేయాలనుకున్న చెప్పి వచ్చి ఏం చేస్తాడు? భౌతిక ప్రకృతి ఆధీనంలో పెట్టబడతాడు. ఆ త్రిగుణాత్మకమైగా పెట్టబడి రకరకాల కర్మల కారణంగా రకరకాల దేహాలు పొందుతూ ఉంటాడు. భౌతిక జగత్తునందు అతనికి గల భోగాభిలాష నానావిధ దేహములో తీర్చబడుచుండును కదండి. సో నానావిధ దేహాల్లో రకరకాల కోరికల కారణంగా రకరకాల దేహాలు పొందుతూ ఉంటాడు. ఎన్ని రకరకాల దేహాలు పొందినప్పటికీ కూడా తను ఏదైతే ఆనందాన్ని కోరుకుంటున్నాడో అది మాత్రం ఎప్పటికీ పొందలేడు. ఎందుకంటే జీవుడు ఆనందమయో భాష్యాత్, అనంతమైన ఆనందం కావాలి. సో ఈ భౌతిక దేహాలతో జీవుడికి వచ్చే ఆనందం ఎలాంటిది? ఎడారుల్లో దొరికే నీటి బిందువు లాంటిది. ఎడారుల్లో చాలా ఎక్కువ నీరు కావాలి దాహం తీరడానికి. ఒక చిన్న నీటి బొట్టు సరిపోతుందా అండి? సరిపోదు. ఈ వివిధ భౌతిక దేహాల్లో పొందే ఆనందం ఎడారిలో దొరికే నీటి బొట్టు లాంటిది కాబట్టి జీవుడికి అది సంతృప్తినివ్వదు. సో అందుకని ఇంకా రకరకాల ప్లాన్స్ వేస్తూ రకరకాల ప్రణాళికలు వేస్తూ ఏం చేస్తూ ఉంటాడు? ప్రణాళికలు ఉంటాయి, కానీ ఈ యొక్క భౌతిక స్థూల దేహం నశించిపోయినప్పుడు ఆ ప్రణాళికలు ఉంటాయి కదా, అవన్నీ ఎక్కడ స్టోర్ అయి ఉంటాయి? ప్రణాళికలు ఎక్కడ స్టోర్ అయి ఉంటాయి?
మనస్సు మాతాజీ.
ఆ మనసు. సో ఈ మనసు ఎక్కడ ఉంది? సూక్ష్మ దేహంలో ఉంది. సో అప్పుడు మళ్ళీ అదేం చేస్తుందో, సూక్ష్మ దేహం జీవుని ఇంకొక దేహాన్ని క్యారీ చేస్తుంది. ఈ విధంగా రకరకాల దేహాల్లో 84 లక్షల దేహాలు 14 లోకాల్లో తిరుగుతూ జన్మ మృత్యు జరా వ్యాధి కదండి, అలాగే ఆధ్యాత్మిక ఆది దైవిక ఆది భౌతిక క్లేశాలు పడుతూ దుఃఖాలని అనుభవిస్తూ ఉంటాడు. ఎప్పటి వరకు అయితే ఈ భోగాభిలాష పోదో అప్పటి వరకు కూడా పురంజనుడు ఆ జీవుడు ఈ విధంగా తిరుగుతూనే ఉంటాడు. సో నెక్స్ట్ శ్లోకంలో అవిజ్ఞాత, ఎవరైతే పరమాత్మ గురించి ఎందుకంటే narada ముని అవిజ్ఞాత అన్న పదం వాడారు కదా. సో అవిజ్ఞాత అంటే ఎవరు కాదు, ఆ జీవాత్మ యొక్క స్నేహితుడు పరమాత్మ అన్న విషయం నెక్స్ట్ శ్లోకంలో చెప్తారు. అవి రేపు తెలుసుకుందాం. ఏమైనా సందేహాలు ఉన్నాయా డివోటీస్? యాక్చువల్ గా ఈ లాస్ట్ 3 చాప్టర్స్ 25, 26, 27, 28 రిపిటేషన్ లాగానే ఉంటుంది అధ్యాయం కదండి. 24 వరకు అలాగే ఉంటుంది. మనం తెలుసుకున్న విషయాలు మళ్ళీ ఇంకొకసారి తెలుసుకుంటాం. సో 24 తర్వాత మళ్ళీ narada ముని కొత్తగా స్టార్ట్ చేస్తారు, అవి మనం తెలుసుకుందాం. ఏం సందేహాలు లేవు కదా?
మాతాజీ
ఏమండి?
లాస్ట్ నా అంటే ఈ అధ్యాయం చివరిన ప్రచేతసులు వస్తారా మాతాజీ? ప్రాచీన బర్హి కంప్లీట్ అయిపోయి.
ఈ అధ్యాయం చివరిలో ఇంకా రారండి, నెక్స్ట్ అధ్యాయంలో వస్తారు.
ఈ అధ్యాయం అంతా ప్రాచీన బర్హియే. ఎందుకంటే ప్రాచీన బర్హి మనకంటే మొండోడు కదా, లెగడనమాట. కూర్చునే కూర్చునే ఉంటాడు. narada చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాడు, వింటూ ఉంటాడు, వింటూ ఉంటాడు. గురువు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? శిష్యుడు మారాలని. వింటూ వింటూ ఉంటే వింటూ వింటూ ఉన్నాడు కదా, బాగుందబ్బా, రండి 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఇలాగే రండి, ఇలాగే ఉండండి, బట్ మారద్దని గురుడు అనుకోరు. గురు మారాలి కదండి. టీచర్ ఏమనుకుంటారు, 2వ తరగతి 3వ తరగతి 4వ తరగతి అని ఎప్పుడు సెకండ్ స్టాండర్డ్ లోనే ఉండిపోవాలి అని అనుకోదు కదా. పోలే వింటున్నాడు కదా సరే ఎన్ని సంవత్సరాలు సెకండ్ అలా అనుకోరు. సో ఇప్పుడు narada ముని ఉద్దేశం ఏంటంటే ప్రాచీన వారికి విడిచిపెట్టి భక్తి తీసుకోవాలి. బట్ ఆయన వింటాడు వింటాడు వింటాడు, బాగుంది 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 అంతా అర్థమైంది, కానీ మారడు. సో ఫైనల్ గా ఈ అధ్యాయం చివరికి అప్పుడు ప్రాచీన బర్హి వెళ్తాడు. 82 శ్లోకం, ఇది చాలా పెద్ద అధ్యాయం రైట్. అందుకని ఇది కూడా పురంజనోపాఖ్యానమే, మొత్తం రివిజన్, పురంజనోపాఖ్యానం రివిజన్. ఇది చాలా పెద్ద అధ్యాయం యాక్చువల్ గా మీరు చూస్తే 574 నుంచి 670, ఆల్మోస్ట్ 100 పేజీలు ఉంది అసలు. చాలా పెద్ద అధ్యాయం ఇది. సో ఈ అధ్యాయం అంతా ప్రాచీన బర్హి, ఇంకా ప్రచేత అసలు రారు, 30వ అధ్యాయంలో వస్తారు. ఓకే సరే, అయితే రేపు మళ్ళీ కలుద్దామండి 8:30కి. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Rama Hare Rama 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 Hare Hare.
గ్రంథరాజ్ srimad bhagavatham key జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ జై పతాక స్వామి మహారాజ్ కీ జై,
జై. జై. జై.
జై.
narada ముని కీ జై,
జై.
జై.
నితాయ్ గౌర ప్రేమానందే హరి హరి.
హరి హరి బోల్.
Hare
Hare Krishna
Thank you.
Krishna Mataji,
Mataji.
Krishna
దండవత్
Mataji, Hare Krishna Mataji.
Mataji దండవత్ ప్రణామాలు మాతాజీ.
ఇవాళ వెళ్తున్నాం మాతాజీ, టూర్కి వెళ్తున్నాం మాతాజీ.
Hare Krishna.